T V forty nine news కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆత్మకూరు పట్టణంలోని స్థానిక ఫారెస్ట్ డిప్యూటీ డైరెక్టర్ కార్యాలయం నందు Green Co company general manager Sarath Chandrarao, assistant manager Ghouse Basha ఆధ్వర్యంలో గ్రీన్ కో ఫౌండేషన్ వారు బొలెరో వాహనాన్ని డిఎఫ్ఓ సాయిబాబాకు అందించారు. Green Co company general manager Sarath Chandrarao మాట్లాడుతూ ఫారెస్ట్ అభివృద్ధి కొరకు గ్రీన్ కో సంస్థ ఎల్లప్పుడూ ముందు ఉంటుందని, ఫారెస్ట్ లో పెట్రోలింగ్ కొరకు మరియు ఫారెస్ట్ పనుల కొరకు బొలెరో వాహనాన్ని అందిస్తున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో deputy director of forest Saibaba, forest range ఆఫీసర్లు పట్టాభి మరియు Subhash, Green Co company general manager Sarath Chandrarao, assistant manager Ghouse Basha మొదలగు వారు పాల్గొన్నారు.
ఒక్కసారి ఒక్కసారి थोड़ा इधर आना।
మేడం లీడర్.
ఈరోజు గ్రీన్కో సంస్థ మీ అందరికీ తెలిసినదే. గ్రీన్కో వాళ్ళు ఏంటంటే మన రోళ్లపాడు అభయారణ్యం బట్టమేక పక్షి సంరక్షణలో భాగంగా రోళ్లపాడు అభయారణ్యాన్ని గ్రీన్కో సంస్థ వాళ్ళు అభివృద్ధి చేయడానికి, దానికి సంరక్షణ చర్యలు చేపట్టడం కోసము ఒక ప్రణాళిక అనేది అగ్రిమెంట్ చేసుకోవడం జరిగింది ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తోటి. అందులో భాగంగా చాలా సంరక్షణ చర్యలు అంటే మనకి రోళ్లపాడు వైల్డ్ లైఫ్ శాంక్చురీలో చుట్టూ చైన్ లింక్ ఫెన్సింగ్, అలాగే తర్వాత అక్కడ ఒక వాచ్ టవర్ కన్స్ట్రక్షన్, అలాగే మనకు ఒక ఆర్ఓ ప్లాంట్ కూడా మనకి సప్లై చేయడం జరిగింది అక్కడ వాటర్ నీడ్స్ అన్నీ చూడడానికి. అలాగే మనకి పెట్రోలింగ్ పర్పస్ కోసము ఒక బొలెరో వెహికల్ని కూడా అందించడం జరిగింది. అలాగే రీసెర్చ్ మీద కూడా మనము బట్టమేక పక్షి సంరక్షణకి సంబంధించిన రీసెర్చ్ చేయడానికి కూడా ప్లాన్ అనేది రూపొందించుకోవడం జరిగింది. దానికి కూడా మనకి గ్రీన్కో నుంచి మనకి ఫైనాన్స్ అనేది రావడం జరుగుతుంది. అయితే ఈ సంవత్సరం ఇంకా రీసెర్చ్ అనేది పూర్తి స్థాయిలో ప్రారంభం కాలేదు. మనకి రాజస్థాన్లో ఏ విధంగా అయితే బట్టమేక పక్షి మీద రీసెర్చ్ జరుగుతుందో అదేవిధంగా మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆదేశాల ప్రకారము ఇక్కడ కూడా త్వరలో చేపట్టడం జరుగుతుంది. దానికి మనము గ్రీన్ కోకి గ్రీన్ కో నుంచి కొంత భాగస్వామ్యాన్ని తీసుకుంటాం.
సంస్థ వారి సామాజిక కార్యక్రమాల్లో భాగంగా పర్యావరణ సంరక్షణ లో భాగంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము forest department wild life division సౌజన్యంతో రోళ్లపాడు వైల్డ్ లైఫ్ శాంక్చురీ ఆ, అనేక విధమైన కన్జర్వేషన్ యాక్టివిటీస్ చేపట్టడం జరి చేపట్టడం జరిగింది. దాంట్లో భాగంగా గడిచిన రెండు రెండు సంవత్సరాలలో ఆ, అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ముఖ్యంగా దాంట్లో ఉన్న ఆ, బట్టమేక పక్షి, గ్రేట్ ఇండియన్ బస్టర్డ్కి అనువైన ఆ, పర్యావరణాన్ని ఆ, పెంపొందించడం జరుగుతుంది. దాంట్లో జంగిల్ క్లియరెన్స్ కానీ, ఆ, అదేవిధంగా చైన్ లింక్ ఫెన్సింగ్, ఒక వంద హెక్టార్లలో కవర్ చేస్తూ ఒక చైన్ లింక్ ఫెన్సింగ్ చేపట్టడం జరిగింది. అదేవిధంగా ఒక వాచ్ టవర్ కట్టడం జరిగింది. ఏదైతే మనకి ఆ, బయట నుంచి ఆ, ఇతర యానిమల్స్ కానీ అవి ఇవి కానీ దాన్ని రాకుండా సంరక్షించడానికి ఆ, అనేక వి- విధమైన ఇతర చర్యలు కూడా చేపట్టడం జరిగింది. ఆ, ముఖ్యంగా ఇంకొకటి, అక్కడ ఒక పెద్ద కాంపౌండ్ వాల్ కూడా కట్టడం జరిగింది, ప్రీకాస్ట్ కాంపౌండ్ వాల్. మనకు అక్కడ ఈ ఫైర్ ఇన్సిడెంట్స్ నుంచి దాన్ని కాపాడడానికి, అభయారణ్యాన్ని కాపాడడానికి. అదేవిధంగా ఇవాళ సార్ చెప్పిన విధంగా పాట్రోలింగ్ పర్పసెస్కి, అభయారణ్యం చాలా పెద్ద విస్తీర్ణంలో ఉంది కాబట్టి దాన్ని ఆ, పద్ధతిగా పాట్రోలింగ్ చేయడానికి ఇవాళ ఒక బొలెరో వెహికల్ కూడా రోళ్లపాడు వైల్డ్ లైఫ్ శాంక్చురీకి కొరకు ఇవ్వడం జరిగింది. ఆ, సార్ చెప్పిన విధంగా ఇంకా ముందు ముందు కూడా అనేక కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. దాంట్లో ముఖ్యంగా ఆ, పక్షికి అనువైన ఆ, వాతావరణము దాంట్లో పెంపొందించడము, ఆ, దాని ఇంకా ఇతర అవసరమైన అనేక చర్యలు ఆ, ఆ, సంరక్షణ గురించి చేపట్టడం జరుగుతుంది. ఆ, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.